హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు అయితే ఎంతో టేస్టీ టేస్టీగా బీరకాయ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. సింపుల్గా తక్కువ మసాలాలతో అండి బీరకాయ కర్రీ టమోటాలు వేసి చేస్తే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ అయితే బీరకాయల పైన పొట్టు అయితే అంతా తీసేయాలి. తీసిన తర్వాత నీట్గా కడిగేసి ఇలా చిన్న ముక్కలుగా చేసుకోవాలి. నేనైతే ఒక కేజీ వరకు అయితే బీరకాయలు తీసుకున్నాను. అవి కట్ చేసిన తర్వాత దాంట్లో రెండు టమోటాలు అయితే వేసుకుంటున్నాను. వేసిన తర్వాత ఒక చిన్న సైజు ఉల్లిపాయ కూడా కట్ చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని దానికి సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి. వేసిన తర్వాత ఈ ఉల్లిపాయలు కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, కరివేపాకు కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసిన తర్వాత అందులోనే చూడండి బీరకాయ, టమోటా, సాల్ట్ను కూడా వేసుకోవాలి. పసుపు కూడా వేసుకోవాలండి. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు కూడా వేసిన తర్వాత వీటినంతా బాగా కలుపుకోవాలి. చూడండి వీడియోలో చూపించే విధంగా వాటర్ వేయాల్సిన పని లేదండి. వాటర్ చాలా బాగా వచ్చేస్తున్నాయి దీంట్లోనే. కలుపుకుంటూ ఉంటే వాటర్ ఎక్కువ వస్తుంది, చాలా బాగుండదు. చూడండి వాటర్ ఎలా వచ్చిందో, నేనేం వేయలేదు. ఇలా వాటర్ అంతా కొద్ది వచ్చి దగ్గర వచ్చేసిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు అయితే కారం వేసుకుంటున్నాను. మీ స్పైసెస్ని బట్టి మీరు వేసుకోండి. ఇలా కొద్దిసేపు మగ్గిన తర్వాత దానికి సరిపడా కారము, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. వేసిన తర్వాత ఇదంతా బాగా కలుపుకోవాలి. మళ్ళీ మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టేసి బాగా మగ్గించుకోవాలండి. అలాగే మగ్గిపోతుంది. బీరకాయ కర్రీ జొన్న రొట్టెలో కానీ, చపాతీలో కానీ, అన్నంలో కానీ చాలా బాగుంటుంది. టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇలా చేసుకోండి తక్కువ మసాలాలతో. నేను ఏ మసాలాలు కూడా వేయలేదండి. ఊరికే అల్లము కొత్తిమీరతో చేసిన పేస్ట్ ఒక్కటే వేసాను. కర్రీ చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేయండి. చూడండి ఇంకా దగ్గరికి అయితే వచ్చేసింది. కర్రీ అయిపోయిందండి. ఇంకా చూడండి ఇలా వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. కర్రీ అయిపోయినట్టే. చాలా బాగుంటుందండి. ఈ కర్రీ అయిపోయింది కదా. ఇప్పుడు చూడు మేమైతే జొన్న రొట్టెతో ఈ కర్రీని అయితే తింటున్నాము. అన్నంలో కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో తప్పకుండా కామెంట్ చేయండి. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.